దీంట్లో మొదటి లగ్నం ఏదంటే మేష లగ్నం అనమాట. ఓకే, మీకు తెలిసిన విషయమే ఇది. మేష లగ్నం అంటే ఇది కాలపురుషునికి మొదటి లగ్నం అనమాట. కాలపురుషునికి ఫస్ట్ లగ్నం ఏదంటే మేష లగ్నం. మేష లగ్నానికి అధిపతి అంగారకుడు అనమాట. ఇప్పుడు మనం మేష లగ్నానికి లగ్నాధిపతి అంగారకుడు లగ్నంలో ఉంటే ఎలా ఉంటాడనేది చూడాలి మనం. ఇప్పుడు ఒక ఐడియా వస్తుంది మీకు అందరికి. ఓకే, సో ఇప్పుడు మేష లగ్నం అనేది యాక్చువల్ గా చరలగ్నం. చరలగ్నం అంటే ఏంది? పెరుగుతానే ఉంటది అనమాట. అంటే మంచి అయినా చెడు అయినా సరే వీళ్ళ జీవితంలో వీళ్ళకి మంచి లక్షణాలు ఉన్నాయి, చెడు లక్షణాలు ఉన్నాయి. ఏదైనా సరే కాలం గడిచే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ ఖచ్చితంగా అది ఆ లక్షణాలు కూడా పెరుగుతూనే ఉంటాయి. ఈ గుణం అనేది పెరుగుతూనే ఉంటది అనమాట, డెవలప్ అవుతానే ఉంటది అనమాట. కాబట్టి మేష లగ్నం వాళ్ళు అదొక చరలగ్నం కాబట్టి చిన్న వయసులోనే వాళ్ళ యొక్క ఆలోచన తీరు, వాళ్ళ యొక్క అభిరుచులు ఇవంతా మంచి మార్గంలో పెట్టుకోవడం చాలా మంచిది అనమాట. ఎందుకంటే లగ్నాధిపతి అంగారకుడే, ఎనిమిదో భావానికి అధిపతి కూడా అంగారకుడే అనమాట. అంటే లగ్నంలో అంగారకుడు ఉన్నాడు అంటే లగ్నాధిపతి లగ్నంలో ఉన్నట్టే ఎనిమిదవ భావాధిపతి కూడా లగ్నంలోనే ఉన్నట్టు లెక్క అనమాట. కాబట్టి చెడు కూడా వీళ్ళని ఎత్తుక్కొని వస్తా ఉందన్నమాట. ఆ క్రమంలో చూసినట్లయితే వీళ్ళు చిన్న వయసు నుంచే ఈ మంచి అలవాట్లు, సద్బుద్ధులను వచ్చేసి వీళ్ళు అలవాటు చేసుకోవాలన్నమాట. అలా అలవాటు చేసుకుంటేనే వీళ్ళు రేపు ఒక గొప్ప స్థాయికి రాగలరు అనమాట. కాబట్టి చరరాశి అనేది మర్చిపోకూడదు. ఇక్కడ వీళ్ళకు ఉన్నటువంటి గుణగణాలు రోజు రోజుకి అది పెరుగుతూనే ఉంటాయి, అభివృద్ధి చెందుతూనే ఉంటది. కాబట్టి వీళ్ళు కరెక్ట్ గా చిన్నప్పటి నుంచే ఒక క్యారెక్టర్ ని మంచిగా బిల్డ్ చేసుకోవాలన్నమాట.